గోరింటాకు, గోరింటాకు దూసుకొని పెట్టుకునుడే.
గోరింటాకు దూసుకున్నాం దోస్త్.
ఇగో ములక్కాయలు అవి అలా మంచిగా మనకు అన్ని ఎదురవుతున్నాయి. చెరువు ఎంత పెద్దగా ఉంది, ఇంకా అవుతుంది చెరువుది. తామర పూలు కాదు, కలువ పూలు ఉన్నాయి. కలువ పూలు.
అన్నీ బాగా
చెరువా ఇది? అబ్బా చూసిర్రా ఎంతనైనా సూపర్ లొకేషన్,
దొరికేస్తే 10 నిమిషాలు బయటకు వస్తుంది.
అందమైన కాలాకురు. హాయ్ ఫ్రెండ్స్, ఈ చెరువులో దిగితే చేపలు దొరుకుతాయి. గడ్డి చుట్టూ అందమైన పూల తోటలు. వదులైనా ఏం చేస్తావు? పెద్దగా ఉంది ఆ చెరువు. తామర పూలు కాదు ఇవి, ఏడున్నాయి?
లోపల ఉన్నాయి తామర పూలు.
మరి తామర పూలు కూడా ఉన్నాయండి లోపల. మనం అప్పుడు వచ్చింది ఇక్కడి నుంచేనా, దారి వేరా?
అది వేరే.
చూసిరా ఫ్రెండ్స్, ఇక వాటర్లో వామ్మో జారినం అంటే తలకాయ బలుగుడు ఖాయం. అబ్బా ఇంత అందంగా పోతున్నాయో నీళ్ళు. జారినం అంటే తలకాయ పలుగుడు కాదు, కొట్టుకుపోవుడే. అమ్మ వాటర్ దాటేసినాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తోటకి వెళ్తున్నా ఇప్పుడు నేను, అవి చూపిస్తాను మీకు, ఓకేనా? Bye bye.
Dragon అంటే ఎట్లా ఉంటుంది?
ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ పువ్వు చెప్పాను ముట్టుకోవాలి. ఏం తెలుసాం చూసుకోవాలి ఇక లైవ్లా. డ్రాగన్ ఫ్రూట్స్ తోట పండ్లు వెళ్ళిపోయింది దీంట్లో ఒక్కటి కూడా, ఇంకా కాయలు ఏమైంది?
అవుతున్నాయి.
ఇప్పుడే స్టార్టింగ్,
ఆల్రెడీ కాపు అయిపోయింది, ఒక కాపు రెండోసారి.
ఇది రెండోసారి.
మొత్తం అయిపోయినట్టుందిగా.
నెక్స్ట్ బీర తోట అన్నట్టు.
స్టార్టింగ్ మొక్క ఇగో ఆల్రెడీ కొన్ని కాసినాయి కూడా. ఓ ఆడ కనిపిస్తుంది ఒకటి కాసింది కూడా. ఇక తింటుంది కూడా కోతి. అక్కడ తీద్దాం. వాడు ఉందిగా పెద్ద పెద్ద ఉంది, పెద్ద తీద్దాం. ఇవన్నీ మొక్కలు. ఇదిగో కాయ కాసింది కూడా. తెంచాను వీడియోకి. సేను ఎంతైనా పల్లెటూరు వాతావరణమే సూపర్ పో. సిటీలలో బస్సులు లారీల మధ్యలో ఉండే మనం ఇగో ఎంత బాగుందో వాతావరణం అసలు. ఇక్కడ నుంచి రావాలని లేదు, కానీ తప్పదు కదా, రావాలి. ఇగో బీర తోట, బీరకాయ తోట.
ఇక్కడ చూపెట్టు.
స్టార్టింగ్ పిందెలు. అన్ని పిందెలే ఉన్నాయి. ఇంకా పెద్ద
కాయలనేగా ఇక్కడ ఇవన్నీ కాయలే.
ఇవేని ఇగో రాళ్ళు కింద కూడా పడుతున్నాయి. అలాగా ఓ ఫుల్లు
కాదు, నువ్వు డాన్స్ చేస్తావా చెప్పు.
ఉసిరికాయ చెట్టు, ఇంకా ఉసిరికాయలు ఇదిగో.